ప్రజా పిలుపు న్యూస్ కి స్వాగతం రైతు సంక్షేమం గురించి చర్చించేందుకు తెలంగాణలో ఎక్కడైనా చర్చకు తాము సిద్ధమేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు రైతు రాజ్యం గురించి చర్చకు రావాలని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ కు రెండు గంటల్లో రా తెలుచుకుందామని సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ ప్రతి సవాల్ విసిరారు ఈ నెల ఎనిమిదిన ఉదయం పదకొండు గంటలకు సోమాజీగూడ ప్రెస్ క్లబ్ లో చర్చకు సిద్ధమని చెప్పారు చర్చకు మూడు రోజుల సమయం ఇస్తున్నామని ప్రిపేర్ అయ్యి రావాలన్నారు లేదంటే చర్చకు వచ్చి బేసిన్లు బెండకాయలు అంటే ఇజ్జత్ పోతుందని ఎద్దేవా చేశారు బీఆర్ఎస్ పార్టీ నేతలతో కలిసి తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి మాకు తెలుసు ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు ముఖ్యమంత్రి గారు అయితే ఆయనకు తెలుసు మీకు పాపం బూతులు తిట్టడమేమో ఈజీ చాలా ఈజీ కదా బూతులు మాట్లాడము డైలాగులు కొట్టడం గుడ్డలు ఉడదీస్తా అనడము గుడ్డలు ఉడదీస్తేనే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము ఇవన్నీ చాలా ఈజీ కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు డెబ్బై రెండు గంటలు టైం అంటున్నా అంటే మళ్ళీ మీరు అక్కడికి వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తితో ఇప్పటికే అందరికి అర్థమైపోయింది వాందావని బాధా ఇంకో మీరు వందనట ఆయన ఆయన సొంత కాన్స్టిటెన్సీల్నే ఇప్పుడు జెడ్పీటీసీలు గెలుతో లేదు పెట్టమని రాదు ఎలక్షన్లు వెళ్తుంది నేను ఏమంటున్నా అంటే మాటలు కోటలు దాటితే రేవంత్ రెడ్డి ఇంకా కూడా పడిపోతారా ఆయనకు అర్థం కాదు మీరు కూడా మాటలకు ఈయనకి గీ మాటలు చెప్పి ఆ కుర్చీలో కూర్చున్నాడు ఏదో అది చెప్పి ఇది చెప్పి నాలుగు వందల ఇరవై అడ్డమైన హామీలు ఇచ్చి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి ఈ డిక్లరేషను ఆ డిక్లరేషను నేను ఒక్కటి అడుగుతున్నా వంద సీట్లు గెలవాలి ఎట్లా గెలవాలి ప్రజలు వేయాలి ఎవరు ఓట్ల వేయాలి దళిత బంధు రేవంత్ రెడ్డి గారి ద్వారా అందుకున్న దళితులు ఓట్లేయాలన్నా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేసినందుకు పన్నెండు లక్షల అభయ హస్తం ఇచ్చినందుకు దళితులు గిరిజనులు వేయాలన్నా నాలుగు వేల పెన్షన్లు ఇచ్చినందుకు ముసలోళ్ళు వేయాలన్నా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు పిల్లలు వేయాలన్నా లేకపోతే నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నందుకు మహిళలు వేయాలన్నా ఎవడేయాలి నీకు ఓటు లేకపోతే నువ్వు ఎగ్గొట్టినందుకు రైతు బంధు రైతులు వేయాలన్నా ఎవడేయాలి ఎందుకు వేయాలి ఏ వర్గం సంతోషంగా ఉంది చచ్చిపోతున్న ఆటో డ్రైవర్లు వేయాలన్నా నీకు ఓట్లు ఎవలేయాలి ఏ వర్గం సంతోషంగా ఉంది ఇది తెలంగాణలో ఒకటే ఒక వర్గం సంతోషంగా ఉంది రేవంత్ రెడ్డి ఆయన గ్యాంగ్ ఒకటి ఉంటుంది పేర్లు చెప్పండి చెప్తా కానీ ఇప్పుడు మరోసారి చెప్తా ఆ గ్యాంగ్ మాత్రం బాగా భయంకరమైన దోపిడి దండుపాలెం ముఠాలెక్క దోచుకునే పనులు ఉంది వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు బిల్డర్లను గోకుడు కాంట్రాక్టర్లను గీకుడు ఆ పనుల మాత్రం ఫుల్ ఉన్నారు బిజీ బిజీగా ఉన్నారు రైతులకు ఎగ్గొట్టిందంతా యాక్చువల్గా ఇచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు చెప్పింది ఏంటన్నా సరే ఇచ్చింది ఏంది మీరు చెప్పింది ఏంది రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పినావు నువ్వు కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు బిచ్చమేసినట్టు నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు కేసీఆర్ రెండు పంటలకు ఇస్తున్నాడు నేను మూడు పంటలకు ఇస్తా అన్నావు ఇవాళ ఏం చేస్తున్నావు మరి ఇచ్చినావా ఎక్కడన్నా పదిహేను వేలు అసలు రైతు భరోసా పేరుకు అర్థం ఉందా తాత్పర్యం ఉందా ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని నేను నువ్వే కదా ఉత్తరం రాస్తేవి కౌలు రైతులకు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం రాసిండి మగోడు మీ అందరికీ నేను రాగానే ఇస్తా ఇచ్చేస్తూనే ఉన్నా వస్తూనే ఉన్నా ఇస్తా అని చెప్పి రెచ్చగొట్టిండు ఇవాళ అసలు రైతులకు ఎగ్గొట్టింది పట్టదారులకు ఎగ్గొట్టింది ఈ నాలుగు పంటలు కలిపి ఇరవై నాలుగు వేల కోట్లు కౌలు రైతులకు ఎగ్గొట్టింది పదిహేను వేల కోట్లు మొత్తం కలిపితే ఈ ప్రభుత్వం ఒక్క రైతు బంధులనే ఎగ్గొట్టింది ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎట్లా లెక్క అంటారా మీరు ఆ లెక్క కూడా నేను తీసుకొచ్చినా మీరు చూసుకోవచ్చు ఒక్కొక్క ఎకరానికి ఎంత ఎగ్గొట్టిండు మొత్తం కలిపి ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండు ఒక రైతు బంధుల్ని ఇక రైతు రుణమాఫీ తీసుకుంటే అక్కడ దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు ఎగ్గొట్టిండు యాభై వేల కోట్ల లెక్కను పన్నెండు వేలకు రౌండ్ ఆఫ్ చేసి ఆడొక ముప్పై ఐదు వేల కోట్లు ఎగ్గొట్టిండు రైతు బంధులు ఇంకో ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండు ఎట్లా అంటారా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రబీలో ఒక్కొక్క ఎకరానికి ఆనాడు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిండు ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు అప్పుడే ఎలక్షన్ అయిందన్నాడు అప్పుడు కేసీఆర్ గారు పెట్టి పెట్టిన ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిండు ఇచ్చి రెండు వేల ఐదు వందల ఎకరానికి అప్పుడే కొట్టిండు తర్వాత ఒక పంట అయితే మొత్తానికే ఎగ్గొట్టిండు ఎందుకంటే కేసీఆర్ ఏమో నాట్లు వచ్చినప్పుడు వేసేది నాట్లు ఇచ్చేటప్పుడు రైతు బంధు వేసేది ఈయన ఓట్లు వేసేటప్పుడే వేస్తాడు తర్వాత వేయడు మా రైతు సోదరులకు కూడా నేను చెప్తున్నా మళ్ళీ ఓట్లు దాటినాయంటే తర్వాత రైతు బంధు ఉండదు దానికి రైతు బంధుకు రామ్ రామ్ మర్చిపోండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు బంధును ఎగ్గొడుతుంది ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటుంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అన్నాడు మొత్తం సార్ ఇరవై మూడు ఇరవై నాలుగు వానకాలంలో రబీలనేమో ఐదు వేలు ఇచ్చిండు మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వానకాలం ఏమో మొత్తానికి ఎగ్గొట్టిండి ఏడు వేల ఐదు వందలు అటెన్కా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దానిలో కూడా మొత్తానికి మొత్తం ఎగ్గొట్టి ఏడు వేల ఐదు వందలు మొన్న మళ్ళా పదిహేను వందలు అంటే మొత్తం కలిపితే ఒక్కొక్క ఎకరానికి పంతొమ్మిది వేలు బాకీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక రైతు బంధుకి అంటే మొత్తం కలిపితే కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు తీస్తే లెక్క మొత్తం కలిపి ఇప్పుడు నేను చెప్పిన ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇగ్గొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం టోటల్గా అన్నదాతకు సున్నం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆయననే చెప్పింది నిన్న కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా అన్నాడు మరి నేను వస్తా అంటున్నాను నీకు దమ్ముంటారు రా లేదంటే ఇంకొక ప్రతిపాదన ఎనిమిది తారీఖు నాడు ఇలా ఐదు తారీఖు ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు మేమందరం వస్తాం సోమాజీగూడ ప్రెస్ క్లబ్ రా నీకు ఒక కృచ్చేసి పెడతాం నీ కార్యకర్తలతో సహా వస్తావా నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తే వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం ఛాయ్ బిస్కెట్ కూడా మా సోమాజీగూడ ప్రెస్ సోదరులను అడిగి అది కూడా ఏర్పాటు చేస్తాం సోమాజీగూడలో ప్రెస్ క్లబ్లో పదకొండు గంటలకు ఎనిమిది తారీఖు నాడు నేను రెడీగా ఉంటాను నువ్వు వస్తావా రావా నీ ఇష్టం నువ్వే ఛాలెంజ్ చేసిరినావు రావాలని కోరుతున్నా వస్తే సంతోషం మీడియా ముందే చర్చిద్దాం నీళ్లకు నీళ్ళు పాలకు పాలు